రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనము. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ప్రియులారా, ఇలాంటి గొప్ప విశ్వాసం మనందరికీ కలిగి ఉండాలి. మరి ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నట్లుగా అతను అనుభవపూర్వకంగా తెలుసుకొని దేవుని సన్నిధానాన్ని అనుభవించి వ్రాసినట్లుగా మనం ఇక్కడ గమనించవచ్చు. ఏంటంట? సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. మన గురి నిలపాల్సింది ఎక్కడా? సదాకాలము మన దేవుని యందే గురి నిలపాలి. వేరే వాటి మీద కాదు మన గురి నిలపాల్సింది. మనలను రక్షించి మనలను కాపాడి మనలను ఉన్నతంగా నడిపించేటువంటి ఆ దేవునిపైనే మన యొక్క గురి నిలపాలి. ఎందుకు? ఆయన ఎక్కడున్నాడంట? కుడి పార్శ్వమందు ఉన్నాడు. మన కుడి చేతి వైపున ఉన్నాడంట ఆయన. మన ప్రక్కన ఉన్నది ఆయన, సర్వశక్తిమంతుడు. కాబట్టి మనము ఏం చేస్తామంట? కదల్చబడకుండా స్థిరముగా ఉంటాము. లేకపోతే ఎవరైనా మనల్ని పడద్రోస్తారు, ఎవరైనా మనల్ని కదిలిస్తారు, ఎవరైనా మనము దూరంగా పారిపోయేలాగా చేస్తారు. దేవుడు మన ప్రక్కన లేకపోతే, ఆయన మీద మనం గురి నిలవకపోతే. మనము ఆయన మీద గురి నిలిపినప్పుడు ఆయన మన ప్రక్క నుంచి వెళ్ళడు. ఆయన మన ప్రక్కన ఉంటే ఏ ఒక్కరూ మన దగ్గరికి దరిదాపుల్లోకే రారు. ఇదే సత్యము, ఇదే మర్మము. కాబట్టి ఎల్లప్పుడూ మన గురి నిలపాల్సింది ఎవరిపైన? ఆ దేవునిపైన, జీవము గల దేవునిపైనే. ఎలీషా మీదకి 50 మంది సైన్యాన్ని పంపిస్తాడు రాజు. పనివాడు చూసి, అయ్యో నా ఏలినవాడా, వారు మన మీదకు వచ్చేశారు, రథాలు గుర్రాలు రౌతులు ఉన్నారు, మనం చుట్టుముట్టేశారు అంటే ప్రార్థన చేస్తాడు ఎలీషా, ప్రభువా నీ శక్తి తెలియజేయనట్లు వీని కన్నులు ఒక్కసారి నా నిమిత్తం తెరువంటే వాడి ఆత్మీయ నేత్రాలు తెరుచుకున్నప్పుడు వీరి ప్రదేశము చుట్టూ, వీరి గృహము చుట్టూ రథాలతో 50 మంది చుట్టుముట్టేశారు. ఆ 50 మందిని అనేక వేల దూతలు చుట్టుముట్టేశాయి. హల్లెలూయా. వాడు కన్నులు తెరిచి చూసినప్పుడు వారి చుట్టూ ఉన్నటువంటి ఆ దూతలను చూసి వాడు భయపడిపోతాడు. కాబట్టి మన పక్షమున ఉన్నవారు వారికంటే బలవంతుడు అంటాడు ప్రవక్త. అలాగ మనకు ఆ ధైర్యము, ఆ విశ్వాసము ఉండాల్సిందే ఎల్లప్పుడూ. కాబట్టి మనము నిరంతరము కూడా సదాకాలము దేవుని యందే గురి నిలపాలి. ఎలాంటి భయంకరమైన పరిస్థితి అయినా దేవుడు కాపాడటానికి శక్తిమంతుడు. వేరే మార్గాలు ఆలోచించటానికి ముందే దేవుని యొక్క శక్తిని నీవు ఆశ్రయించాలి. నీవు తప్పించుకునే మార్గాలు వెతకవద్దు. ముందుగా దేవునికి వైపే వెళ్ళిపో. దేవుని మీద నీ గురి నిలుపు. దేవునికే దానిని అప్పగించు. తప్పనిసరిగా ఆయన దానిని నీ పక్షమున తీసివేస్తాడు. ఆయన యుద్ధం చేస్తాడు. నీవు ఆయన మీద ఆధారపడినప్పుడు యుద్ధం ఆయనదైపోద్ది, నీది కాదు. నీవు యుద్ధం చేయాల్సి వస్తే అనేక మార్గాలు వెతుక్కోవాలి. దాని బదులు ఏకైక మార్గమైనటువంటి ఆయన మీద నీ గురి నిలిపితే నీ యుద్ధము ఆయనే చేస్తాడు. నీవేమీ చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా నీ కుడి పార్శ్వమున ఉంటాడు. నీవు గురి నిలిపావంటే చాలు, నీ కుడి పార్శ్వమున వచ్చేస్తాడు. నీ కుడి పక్కన ఉండి నీ పక్కన ఆయన నడిపిస్తూ ఆయన యుద్ధం చేస్తూ ఉంటాడు. కాబట్టి నీవు కదల్చబడవు. ఎలాంటి శత్రువులు నీ మీదకి వచ్చినా సరే వారందరినీ కూడా ఆయన వెళ్ళగొట్టేస్తాడు. వారి మీద నీవు విజయం సాధిస్తావు. వారు ఏమాత్రము నీకు హాని చేయలేరు. మరి ఇలాంటి నిరీక్షణ మనము కూడా కలిగి ఉందాము. ఎందుకంటే అలాంటి నమ్మకము, విశ్వాసము, నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మాత్రమే అద్భుతాలు మనం ఆశించాలి. దేవుని పట్ల, ఆయన శక్తి పట్ల విశ్వాసం లేకుండా అద్భుతం చేయి ప్రభువా, అద్భుతం చేయి ప్రభువా అంటే జరగదది. నీ విశ్వాసం ఉంటేనే, నీ విశ్వాస స్థాయి పెరిగితేనే ఆ యొక్క అద్భుతము జరుగుతుంది. ఉన్నతమైనటువంటి కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. ఊహకు మించిన కార్యాలు జరుగుతాయి. శక్తికి మించిన కార్యాలు జరుగుతాయి. ఎందుకంటే నీ ఆలోచన కంటే ఆయన ఆలోచన వేరు. ఆయన తలంపులు నీకంటే ఉన్నతంగానే ఉన్నాయి. ఉన్నతంగానే నిన్ను రక్షించాలి అని కోరుకుంటున్నాడు ఆయన. కాబట్టి ఆయన మీదే గురి నిలుపుదాం. ఆయన ఇచ్చే భద్రత, కాపుదల, మన కుడి పక్కన ఆయన కూర్చుండి మన చేయి పట్టి మనల్ని నడిపించి ప్రతి శత్రువుతో యుద్ధం చేసి శత్రువుల మీద విజయాన్ని ఇచ్చేటువంటి ఆయన సంపూర్ణ శక్తిని ప్రతి ఒక్కరము ఆశ్రయించి ముందుకు సాగిపోదాం. జీవితాల్లో అనేక అద్భుతాలను మనము కూడా అనుభవపూర్వకంగా తెలుసుకుందాము, రుచి చూద్దాము, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడవైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది వందనాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటివరకు నీ రెక్కల నీడన భద్రపరిచిన విధానం బట్టి నీకే వందనాలు. ఇదిగో మరి ఈ రోజంతటిని నీ చేతులకు అప్పగించుకొంచున్నాం. నీ భక్తుని ద్వారా మేము తెలుసుకున్నటువంటి గొప్ప సత్యము, ఆ యొక్క మర్మము నీ యందు సదాకాలము గురి నిలపాలి. నీవు మా కుడి పార్శ్వమున ఉండి మాకు విజయాన్ని కలుగజేస్తావు. ఈ వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో 100% ఫలించినట్లు ఈ దినమున వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు దీవించి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరుచుకొని అన్ని విషయాలలో మమ్మల్ని ఆశీర్వదించి కాపాడవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.